சபக்கு சபக்கு சபைக்கு வித்தேசின மாலகண்ணலுக்கு மேல అక్కచుల్లుకి తల్లులకి సలసల రక్తంతో మరిగే యువతకి జీవితానుభవాలతోటి పండిపోయి పొలాలు ఎండిపోతున్న పశువులకి నీరు లేకపోయినా పశువులకి నీరు లేకపోయినా అన్ని బాధల్ని దిగమింగుకునే ప్రకాశం జిల్లా రైతాంగానికి నా హృదయపూర్వక నమస్కారం వేదికపైన ఆశీరులై ఉన్న పెద్దలు సోదరులు శ్రీ జిల్లా ఇన్చార్జ్ మంత్రి నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకున బట్టి ప్రకాశం నెల్లూరు దాదాపు ఒక ఐదారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలని మా మా నాన్నగారి రీత్యా ఇవన్నీ తిరగటం జరిగింది సో అలాంటి నెల్లూరులో మేము ఉన్నప్పుడు విఆర్ కాలేజీలో చదువుతున్న సీట్ కోసం టెన్త్ అయిన తర్వాత ఇప్పటిదాకా తెలీదు ఆనం రామనారాయణ రెడ్డి గారికి వారి విద్యార్థి నాయకులుగా ఉండేవాళ్ళు సో వారికి నాకు సీట్ రావడానికి వివేకానంద రెడ్డి గారు నా కజిన్ ద్వారా హెల్ప్ చేశాను సో వారికి ఎప్పుడు థ్యాంక్స్ చెప్పుకునే అవకాశం రాలేదు ఈరోజు వారికి సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను అలాగే ధోలా బాల విరాజన వీరాంజనేయ స్వామి గారికి గౌరవ సామాజిక సంక్షేమ వికలాంగుల వృద్ధుల సంక్షేమం సచివాలయ గ్రామ వాలంటీర్ల శాఖ మంత్రి వారికి నా హృదయపూర్వక నమస్కారం అలాగే వేదికపైన ఆశనం పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగంటు శ్రీనివాసులు రెడ్డి గారు వీరికి ప్రత్యేకించి మాగుంట కుటుంబీకులతో నా చిన్నప్పటి నుంచి చాలా ప్రత్యేకమైన బంధం ఉంది వారికి మా నాన్నగారికి వారు కావాల్సిన స్నేహితులు సో వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞత నమస్కారం అలాగే గౌరవ శాసనసభ్యులు మార్కాపురం శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం గౌరవ శాసనసభ్యులు ఒంగోలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి అలాగే సంతనతుల పాడు శ్రీ బిఎన్ విజయకుమార్ గారికి చైర్మన్ ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ అలాగే శ్రీ మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి చైర్మన్ వ్యవసాయ మిషన్ అలాగే సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా పోరాటాలు చేసి జనసేన నాయకుడిగా గుర్తింపు సెక్రటరీగా ప్రధాన కార్యదర్శిగా ఉండి శ్రీ చైర్మన్ మాల సంఘ సంఘ సంక్షేమ సంస్థకి గా ఉన్న జనసేన నాయకులు శ్రీ పదపూడి విజయకుమార్ గారికి అలాగే ఈ జేజీఎం జరుగుతుంది దీన్ని ముందుకు బలంగా తీసుకెళ్లిన ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ శ్రీ శశిభూషణ్ గారికి అలాగే జిల్లా కలెక్టర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ ప్రకాశం జిల్లా గోపాలకృష్ణ రోణంకి గారికి శ్రీ వి ఏఆర్ దామోదర్ గారికి గౌరవ జిల్లా పోలీస్ అధికారి సూపరింటెండ్ ఆఫ్ పోలీస్ అలాగే శ్రీమతి పి గాయత్రిదేవి గారికి ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ తాగునీటి సరఫరా శ్రీ డి హరేరాం నాయక్ గారికి చీఫ్ ఇంజనీర్ గ్రామీణ తాగునీటి సరఫరా అలాగే కృష్ణతేజ గారికి కమిషనర్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి వెంకటకృష్ణ గారికి ఓఎస్డి ప్రత్యే ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక ధన్యవాదాలు